రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అని అడిగితే హరిశ్చంద్రుడి చేత అబద్ధం ఆడిస్తాను, భార్యాభర్తల మధ్యన చిచ్చు పెడతాను, తండ్రి బిడ్డలను విడదీస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెంచుతాను, ఆఖరికి ప్రాణ స్నేహితులను కూడా విడగొడతాను అందట. అలా.
కుండ బద్దలు కొట్టి చెప్పాలంటే మనిషి జీవితం మాత్రం మనం సృష్టించిన మనీతో ముడిపడి ఉంది. ఒక జీసస్, ఒక అల్లా, మన హిందూ దేవుళ్ళు మరియు మన పెద్దలు ఇలా ఎక్స్ట్రా ఎవరైనా చెప్పే మాట ఏంటో తెలుసా? మనుషులంతా మరియు ఈ ప్రపంచంలో ఉండే ప్రతి జీవి కూడా సమానమే అని చెప్తారు. వాస్తవానికి అది 200% నిజమండి. అందుకనేమో ప్రపంచ దేశాలు నా భారతీయులందరూ సమానం, my Americans అందరూ నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అని జాతీయ గీతాలు మనకు నేర్పించారు. అయితే అవన్నీ కూడా పాడుకోవడానికి, చదువుకోవడానికి మాత్రమే పనిచేస్తాయి. వాస్తవానికి అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లి, భార్య ఇలా అన్ని రిలేషన్స్ లో
ఈ దునియాలో బ్రతకడానికి గాలి, నేల, నీరు, నిప్పు, నింగితో పాటు డబ్బు ఆరో భూతంలో మారిపోయింది సార్. ఈ పంచభూతాల్ని శాసించే స్థాయిలో కూర్చుంది సార్. కావాలి సార్, ప్రతి దానికి డబ్బు కావాలి సార్.
డబ్బు చేరి బంధుత్వాన్ని ఒక్కొక్కసారి దూరం చేస్తుంది మరియు కొన్ని సందర్భాల్లో ప్రాణం కూడా తీస్తుంది. అందుకే తమ్ముడు, ఇక్కడ నీ జీవితాన్ని శాసించేది మాత్రం కేవలం డబ్బే. నీ స్టేటస్, నీ లైఫ్ స్టైల్ ఒకటేమిటి మొత్తం ఒరేయ్ నీ స్థాయి ఇదిరా, నీకు అంత సీన్ లేదురా అని ఖచ్చితంగా డబ్బే నిర్ణయిస్తుంది. మరి ఇదండి మనీకున్న పవర్ అంటే.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఓకే, నితిన్ చేయబోయే కొత్త cinema Robin Hood glimpse release అయింది కదా, అందుకే మీకు ఈ మనీ మ్యాటర్ చెప్పానండి. ఈ సినిమా గ్లిమ్స్ చూస్తేనండి హాలీవుడ్ రేంజ్ లో సీన్స్ ఉన్నాయి. మరి అలాగే డబ్బు చుట్టూనే కథ తిరుగుతుంది. ఈ సినిమాలోని హీరో నితిన్ మాత్రం India is my country, all Indians are my brothers and sisters అనే వాగ్దానాన్ని బాగా వంట పట్టించుకున్నట్టున్నాడండి. నా భారతీయులంతా నా అన్న తమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు అంటూ బాగా డబ్బున్నోళ్ళని టార్గెట్ చేసి వారి దగ్గర నుంచి డబ్బు కొట్టేసి ఏదో ఒక మంచి పని చేస్తాడు అనేది స్టోరీ అని అర్థమవుతుంది. ఏంట్రా నీకెలా తెలుసు, సినిమా డైరెక్ట్ చేసినట్టు చెప్పేస్తున్నావు అని అనుకుంటున్నారా? సినిమాలు చూస్తా లేదా ఏంటి?
సినిమాలు చూడలేదేంటి?
హీరో డబ్బులు కొట్టేశాడే అనుకో, హీరో దొంగ ఎలా అవుతాడు? మంచి దొంగ అవుతాడు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.